హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. తెలుగు రాష్ట్ర నిరుద్యోగ అభ్యర్థులకు శుభవార్త. 388 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 24,500 రూపాయల శాలరీ ఉంటుంది. నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలో, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి సమాచారం తెలుసుకోవడానికి కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్ లింక్ ఇవ్వబడింది. ఆ లింక్ క్లిక్ చేసి తెలుసుకోగలరు. పూర్తి సమాచారం కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. గెయిల్ ఇండియా లిమిటెడ్ నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. గెయిల్ ఇండియా లిమిటెడ్ అనేది Maharatna PSU and India's flagship natural gas company, integrated all aspects of the natural gas value chain, including exploration, production, processing, transmission, distribution and marketing సంబంధించిన సర్వీసెస్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్లో వీరు టోటల్గా 18 రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. 391 పైగా పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇందులో ఖాళీల వివరాలను ఒకసారి తెలుసుకుందాం. జూనియర్ ఇంజనీరింగ్ పోస్టు సంబంధించి 2 వేకెన్సీస్ ఉన్నాయి. జూనియర్ ఇంజనీరింగ్ మెకానికల్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఫోర్మెన్కి సంబంధించి ఒకటి, ఫోర్మెన్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి 14 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో ఎస్సీ వాళ్ళకి 5, ఎస్టీ వాళ్ళకి 9 ఉన్నాయి. ఫోర్మెన్ సివిల్కి సంబంధించి 6 వేకెన్సీస్ ఉంటాయి. అందులో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఏమీ లేవు. అన్రిజర్వ్ కేటగిరీలో 3, ఓబీసీ వాళ్ళకు 3 వేకెన్సీస్ ఉన్నాయి. జూనియర్ సూపరింటెండెంట్కి సంబంధించి 5 వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. జూనియర్ కెమిస్ట్రీకి సంబంధించి 8 వేకెన్సీస్ ఉన్నాయి. జూనియర్ అకౌంట్కి సంబంధించి 14 ఖాళీలు ఉంటే అందులో ఎస్టీ వాళ్ళకు 1, ఎస్సీ వాళ్ళకు 2, ఓబీసీ వాళ్ళకు 3, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, అన్రిజర్వ్ కేటగిరీలో 7 ఉన్నాయి. టెక్నికల్ అసిస్టెంట్ ల్యాబొరేటరీకి సంబంధించి 3 వేకెన్సీస్ ఉన్నాయి. ఆపరేటర్ కెమికల్కి సంబంధించి 73 ఉన్నాయి. అందులో ఎస్టీ వాళ్ళకు 5 ఉన్నాయి, ఎస్సీ వాళ్ళకు 15, ఓబీసీ వాళ్ళకు 16, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 6, అన్రిజర్వ్ కేటగిరీలో 31 ఉన్నాయి. టెక్నీషియన్ ఎలక్ట్రికల్కి సంబంధించి 44 వేకెన్సీస్ ఉంటాయి. ఎస్టీ వాళ్ళకి 5, ఎస్సీ వాళ్ళకు 6, ఓబీసీ వాళ్ళకి 8, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 4, అన్రిజర్వ్ కేటగిరీలో 21 వేకెన్సీస్ ఉన్నాయి. టెక్నీషియన్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి 45 వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. టెక్నీషియన్ మెకానికల్కి సంబంధించి 39 వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. టెక్నీషియన్ టెలికామ్ అండ్ టెలిమెట్రీకి సంబంధించి 11 ఖాళీలు ఉన్నాయి. ఆపరేటర్ ఫైర్కి సంబంధించి 39 ఖాళీలు ఉన్నాయి. ఆపరేటర్ బాయిలర్కి సంబంధించి 8 ఖాళీలు ఉన్నాయి. అకౌంట్స్ అసిస్టెంట్కి సంబంధించి 13 ఖాళీలు ఉంటాయి. అందులో ఎస్టీ వాళ్ళకు 1, ఎస్సీ వాళ్ళకు 2, ఓబీసీ వాళ్ళకు 3, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, అన్రిజర్వ్ కేటగిరీలో 6 ఉన్నాయి. బిజినెస్ అసిస్టెంట్కి సంబంధించి 65 పోస్టులు ఖాళీ ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో 30, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 6, ఓబీసీ వాళ్ళకు 18, ఎస్సీ వాళ్ళకు 7, ఎస్టీ వాళ్ళకు 4 ఉన్నాయి. టోటల్గా ఓవరాల్గా ఓపెన్ కేటగిరీలో 174, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 29, ఓబీసీ వాళ్ళకి 89, ఎస్సీ వాళ్ళకి 60, ఎస్టీ వాళ్ళకు 39, టోటల్గా 391 పోస్టులను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ పోస్టులతో పాటు మరో 22 వేకెన్సీస్ని Persons with bench mark disability ఉన్న వాళ్లకు కేటాయించడం జరిగింది. ఇందులో 22 పోస్టులు ఉన్నాయి. ఇందులో జూనియర్ కెమిస్ట్రీకి సంబంధించి ఒకటి, జూనియర్ సూపరింటెండెంట్కి సంబంధించి ఒకటి, జూనియర్ అకౌంట్కి సంబంధించి రెండు, అకౌంట్స్ అసిస్టెంట్కి సంబంధించి మూడు ఉన్నాయి. బిజినెస్ అసిస్టెంట్కి సంబంధించి ఆరు ఉన్నాయి. ఆపరేటర్ కెమికల్కి సంబంధించి రెండు, టెక్నీషియన్ ఎలక్ట్రికల్కి సంబంధించి మూడు, టెక్నీషియన్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి రెండు, టెక్నీషియన్ మెకానికల్కి సంబంధించి రెండు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించిన విద్యార్హతలు, శాలరీ ఒకసారి తెలుసుకుందాం. జూనియర్ ఇంజనీరింగ్కి సంబంధించి 35,000 శాలరీ ఉంటుంది. డిప్లొమా ఇంజనీరింగ్ కెమికల్ నుండి కంప్లీట్ చేసి ఉండాలి. జూనియర్ ఇంజనీరింగ్ మెకానికల్కి సంబంధించి 35,000 శాలరీ ఉంటుంది. Diploma in engineering mechanical complete చేసి ఉండాలి. ఫోర్మెన్ ఎలక్ట్రికల్కి సంబంధించి డిప్లొమా ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్ కంప్లీట్ చేసి ఉండాలి. స్టార్టింగ్ శాలరీ 29,000 ఉంటుంది. అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి 33 సంవత్సరాలు ఉంటుంది. ఫోర్మెన్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 29,000 శాలరీ ఉంటుంది. అప్పర్ ఏజ్ లిమిట్ 33 సంవత్సరాలు. Diploma in engineering instrumentation complete చేసిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. ఫోర్మెన్ సివిల్కి సంబంధించి 29,000 శాలరీ ఉంటుంది. డిప్లొమా ఇన్ సివిల్కి సంబంధించి ఇంజనీరింగ్లో 60% మార్క్స్తో పాస్ అయి ఉండాలి. 28 ఇయర్స్ ఏజ్ ఇచ్చారు. జూనియర్ సూపరింటెండెంట్కి సంబంధించి అఫీషియల్ లాంగ్వేజ్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 29,000 శాలరీ ఉంటుంది. అప్పర్ ఏజ్ లిమిట్ 28 సంవత్సరాలుగా నిర్వహించారు. Bachelor degree of minimum 3 years duration Hindi literature లేదా హిందీ విత్ మినిమం 55 మార్క్స్తో పాస్ అయి ఉండాలి. జూనియర్ కెమిస్ట్రీకి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులు 29,000 శాలరీ ఉంటుంది. 28 సంవత్సరాల లోపు ఉండాలి. మాస్టర్ డిగ్రీ ఎంఎస్సి కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. జూనియర్ అకౌంటెంట్ ఉద్యోగాలకు 29,000 శాలరీ ఉంటుంది. Master degree in computer commerce MCom complete చేసిన వారు ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులు 24,500 రూపాయల శాలరీ ఉంటుంది. డిగ్రీ సైన్స్ బీఎస్సీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఆపరేటర్ కెమికల్కి సంబంధించి 24,500 రూపాయల శాలరీ ఉంటుంది. 20 సంవత్సరాల లోపు ఉండాలి. బ్యాచిలర్ డిగ్రీ ఇన్ సైన్స్ నుండి కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. టెక్నీషియన్ ఎలక్ట్రికల్కి సంబంధించి 24,500 శాలరీ ఉంటుంది. 26 సంవత్సరాల లోపు ఉండాలి. Matric plus ITI tradesmanship complete చేసి ఉండాలి. ఇవి అన్ని ఉద్యోగాలకు ఐటీఐ ట్రేడ్స్మ్యాన్షిప్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన లింకు కామెంట్ బాక్స్లోనూ ఇవ్వడం జరిగింది. వీటికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఒకసారి తెలుసుకుందాం. అదేవిధంగా అంతకన్నా ముందు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్ జనరల్ మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 10 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 13 అండ్ ఎస్సీ వాళ్ళకు 15 సంవత్సరాలుగా నిర్ణయించడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవడానికి ఈ నెల సారీ అండి వచ్చే నెల 17 7వ తేదీ వరకు అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోండి. నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా మా కామెంట్ రూపంలో తెలియగలరు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.